హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు డాబా స్టైల్లో ఆలు టమాటా కర్రీ ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగేలోపు వీటికి కావాల్సిన పదార్థాలు చూసేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేడయ్యాక ఒక ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని, నా దగ్గర బిర్యానీ ఆకు లేదు, బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా స్పైసెస్ అన్నీ వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకొని, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్ ముక్కలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని, ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆనియన్స్ ముక్కలు, అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వీటిని లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. ఇవి బాగా పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న 3 టమాటాలని వేసుకుందాం. 3 టమాటాలు, 3 బంగాళదుంపలు అండి. బంగాళదుంపల్ని ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 tea spoon garam masala, half tea spoon salt వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉంచితే మనం ఉప్పు వేసాం కాబట్టి ఇందులో అనేది వాటర్ కొంచెం వస్తుందన్నమాట. ఇప్పుడు లిడ్ తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వాటర్ వచ్చినాయి కదా, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని మనకి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి. నాకైతే అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకున్న తర్వాత మరలా లిడ్ పెట్టేసి ఈ వాటర్లో టమాటా ముక్కలు పూర్తిగా ఉడికిపోయేదాకా మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూపించాను కదా, అప్పుడప్పుడు తీసి చూసుకోవాలి, లేదంటే అడగట్టిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు మూత తీసుకొని మనం వీటన్నిటిని ఒకసారి కలిపేస్తే మనకి టమాటాలు అనేది పూర్తిగా ఉడికిపోయింది, సాఫ్ట్గా అయిపోయినాయి, వాటర్ కూడా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపలు తీసుకొని చేత్తోనే ఇలా మ్యాష్ చేసేసి ఈ టమాటా మిశ్రమంలో వేసుకుందాం. ఇలానే ఉడికించుకున్న బంగాళదుంపలు ఇలానే మ్యాష్ చేసి వేసేసుకున్నాక మనం ఇందాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాం కదా, ఇప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించేసారంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు టమాటా కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాము. ఇది బిర్యానీ, రైస్, రోటీ, నాన్ రోటీ అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అప్పుడప్పుడు లిడ్ తీసి చూపిస్తున్నారు చూడండి, మంచి స్మెల్తో చాలా బాగుంది. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేయండి. నా దగ్గర కొత్తిమీర కూడా అవైలబుల్గా లేదండి, వర్షాలు పడుతున్నాయి కదా. సో చూడండి, ఇంకొక 5 నిమిషాలు ఉంచేసామంటే ఇదంతా కూడా వాటర్ పూర్తిగా ఇంకిపోయినట్లే. ఇప్పుడు లాస్ట్ ఇందులో కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dhaba style aloo tomato curry ready అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you.